నా సంఘ బిడ్డలందరికీ నా యొక్క వందనాలు. మరి అన్న కూడా నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా సాక్ష్యం చాలా పెద్దది, నాకు ధైర్యం సరిపోవట్లేదు. ఫస్ట్ నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఫస్ట్ ఫస్ట్ అన్న అయితే నేను ఎందుకు అరుస్తున్నానో మీకు అనిపించవచ్చు, కానీ నేను ఈ స్థితిలో ఫస్ట్ ఇక్కడికి రావడానికి మరి చాలా నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఫస్ట్ దేవుడు, తర్వాత మరి అన్ననే. ఫస్ట్ నేను హైదరాబాద్ రావడము, ఫస్ట్ జాబ్ చేయడం. నేను ఏడు వేల ఐదు వందలకి జాబ్లో జాయిన్ అయ్యాను మరి అన్న ద్వారా. తర్వాత మెల్లమెల్లగా నాకు ధైర్యం సరిపోవట్లేదు. అయితే ఫస్ట్ మరి అన్న నాకు పరిచయం అయినప్పుడు జాబ్లో పెట్టించాడు. తర్వాత వేరే కంపెనీకి వెళ్ళడము, కంపెనీ క్లోజ్ అవ్వడం, వేరే కంపెనీకి వెళ్ళడం. తర్వాత నేను అన్న ఒకే డిపార్ట్మెంట్లో పనిచేయడం. మరి తర్వాత అన్న నా ఒకే కంపెనీలోంచి మళ్ళీ అన్న వెళ్ళిపోవడం. నేను ఇన్ని రోజులు ఎట్లా అంటే జాబ్ చేశానంటే మెయిన్ అన్న ధైర్యంతో. తర్వాత మరి అన్న నన్ను వదిలేసి మొన్న వేరే కంపెనీలో జాయిన్ అవ్వడం అంటే నాకు ధైర్యం లేదు ఫస్ట్. మరి అలాగే అన్న వేరే కంపెనీలో జాయిన్ అవ్వడం, నేను ఒక్కనే ఉన్నా, నాకు అంత ధైర్యం లేదు. ఏదేమైనా మరి అట్లనే అన్న ఫోన్ చేయడం, అన్న ఇట్లా అది ప్రాజెక్ట్ ఎలా చేయాలి, చాలామంది అన్నారు అరే నువ్వు చేయలేవు జాబు వెళ్ళిపో అని కూడా ఆఫీస్లో అన్నారు. ఇది అన్నకి ఎప్పుడు చెప్పలేదు. ఏదేమైనా మరి అన్న మీరందరూ ప్రార్థన చేయడం వల్ల నాకు వేరే వేరే ఆఫీస్లో మరి జాబ్ దొరికింది. అయితే అన్న కూడా చెప్పలేదు నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు. తర్వాత కాల్ చేసి మళ్ళీ అన్న నేను వేరే పలానా కంపెనీ జాబ్ వచ్చింది అన్న అంటే, అన్న అన్నలో ఎటువంటి నేను ఎప్పుడూ అసూయ కానీ ఎటువంటిది చూడలేదు, కంగ్రాచులేషన్ తమ్ముడు అని చెప్పడం. అలాగే మరి నేను మొన్న నాలుగో తారీఖుని జాయిన్ అయ్యాను కొత్త ల్యాబ్లో. ఇప్పుడైతే ఓకే, పర్వాలేదు, అంతా బాగానే ఉంది. మరి అప్పుడప్పుడు అన్న సలహాలు కూడా తీసుకుంటున్నాను నేను. నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తాను, అన్న ద్వారానే నేను ఈ స్థితిలో ఉన్నా. నేను ఎక్కడో ఉండేవాడిని, ఇక్కడ వచ్చా. నేను ఎప్పుడు డబ్బును చూసి జాబును చూసి ఎప్పుడు నేను రిచ్ అవ్వలేదు, ఉన్న దాంట్లోనే. మరి అయితే కొద్ది వారం నుంచి రాలేకపోతున్నాను, వాక్యం సన్నిధికి రాలేకపోతున్నాను. మరి కొన్ని సాతాను ఇబ్బందుల వల్ల మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. నాకు ఇప్పుడు కూడా ఆరోగ్యం బాగాలేదు, అయినా వచ్చింది. మరి పిల్లలు అంత దూరం నుంచి కొంచెం రావాలంటే చాలా ఇబ్బంది ఉంది. మా దగ్గర ఉన్నప్పుడు అన్న కార్లో వచ్చాడు.
మరి రాలేకపోతున్నాం. దయచేసి నాకెందుకో ఇక్కడికి వచ్చేసరికి చాలా కొత్తగా అనిపిస్తుంది. ఏదేమైనా దేవుణ్ణి అంటే అక్కడున్నా కానీ వేరే సంఘానికి వెళ్తున్నాము. ఇక్కడ ఉన్న దేవుని నామమును ఆరాధించాలి. కాకపోతే నా బాధ ఏంటంటే ఇక్కడ మీ అందరిలో వచ్చి ఉండాలి అని ఒక నాకు ఆశ, కానీ అది జరగలేకపోతుంది. ఏమైనా మీరు నా కోసం ప్రార్థన చేయండి. నేను ఎప్పుడు ఈ విధంగా ఏడుస్తూ చెప్పలేదు సార్. మరి ఎందుకో నాకు నా కళ్ళంతా ఇట్లా వస్తుంది. మీరందరూ నా కోసం ప్రార్థన చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి చాలామంది అనుకోవచ్చు రావట్లేదు, కొంచెం జాబు అది అన్నీ ఎక్కువైనాయి అనుకోవచ్చు. కానీ నాకు ఆలోచన ఏంటంటే నాకు ఆలోచనే లేదు. మీరందరూ నా సహోదరులు సహోదరులు అన్న కూడా నేను చాలా ప్రతిరోజు మరి ఫోన్ చేసేటోడిని. కానీ మధ్యలో అసలు ఫోనే చేయట్లేదు కొన్ని పరిస్థితులు. మరి ఇదివరకు మరి కనీసం ఒక్క రోజులో అయినా నాలుగైదు సార్లు కాల్స్ ఉండేవి అన్న నుంచి కానీ నా నుంచి కానీ. మరి ఇప్పుడైతే అసలు కాల్సే లేవు. ఎప్పుడో ఏదో సాటర్డే సండే అంతే తప్ప. మరి కొంచెం మా యొక్క బంధం కొంచెం ఎటైనా కానీ నేను ఎప్పుడు అన్ననే ఆఫీసులో నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరికైనా వెంకటన్న అంటే మా అన్ననే. అన్న నేను కలిసి చేసాము ఇక్కడ జీవిక నుంచి ఇట్లా అని ఎప్పుడు చెప్తూ ఉంటా అందరికీ. నేను కూడా ఈ స్థితిలో మరి నాకు ఫస్ట్ ఏడు వేల వందలు జాయిన్ అయ్యాను. తర్వాత ఇప్పటికి నా ప్యాకేజ్ వచ్చేసి యాభై వేల వరకు దేవుడు మరి ఇచ్చాడు. ఆ దేవుడు నమ్మని వందనాలు. మరి నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తా, నాలో ఏం లేదు, మరి మా అన్న ద్వారానే నేను ఈ స్థితికి వచ్చాను. నేను హైదరాబాద్కి రావడం పదమూడు సంవత్సరాల పైన అయిపోయింది. సో ఇంతవరకు మరి అన్న నా నాకు హెల్ప్ చేయడము, చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు నా నా విషయంలో అయితే. అవి లెక్కలేని అన్ని డబ్బులు. అన్న ఒకటే ఆశ, తమ్ముడిని ఇక్కడ ఏ విధంగా అయినా వాడిని పైకి ఉంచాలని ఒక ఆశ ఉండేది అన్నకు. ఆశను మరి నేనైతే చాలా ఇంతవరకు తీసుకున్నాను. మరి అన్న ఏంటంటే నేను సంఘానికి రావాలి, దేవునిలో వాడబడాలి అంతే అన్న ఆలోచన. ఎప్పుడు కూడా ఫోన్ చేశాడు మార్నింగ్. నేనైతే అనుకున్నా అన్న నాకు చేయడము అని అనుకున్నా, కానీ నాకు కాల్ వచ్చింది పొద్దున్న నేను వచ్చేటప్పుడు. అంటే దేవుని సన్నిధికి రావాలి అని నాకు ఆశ ఉంది, చాలా ఆశ ఉంది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోతున్నా, చాలా దూరము.
చాలా లాంగ్, మరి ఇద్దరు పిల్లలు మరి బైక్ మీద రావాలంటే ఒక్కొక్కసారి వర్షం, ఫుల్ వర్షం వస్తుంది. కరెక్ట్గా ఎందుకో సండే బయలుదేరినప్పుడే వర్షం పడుతుంది. ఏదేమైనా మరి ఇటువంటి కొన్ని అనివార్య కారణంలో రాలేకపోతున్నాం. మరి ఫ్యూచర్లో దేవుని సన్నిధి క్రమంగా వచ్చినట్లు మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి జాబులో కూడా దేవుడు మరి చాలా తోడు ఉంటున్నాడు నాతో నాకు. మరి ఇంకా మరి త్వరలో అన్న దగ్గరికి వెళ్ళాలని నా ఆశ, అన్నతో పాటు కలిసి చేయాలని. మరి దేవుడు ఎందుకు మరి అన్నకు ఒక చోటు, నన్ను ఒక చోటు దేవుడు పంపించాడు. ఏదేమైనా అన్న నాకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు, ఇలా ఉండాలి, ఇలా చేయాలి ప్రాజెక్టులు అని. నాలో ఏమి లేదు, మరి నా ట్రైనింగ్ అంతా వెంకట అన్ననే. నేను ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తా, అన్న లేనిదే నేను లేనని. సో ఏదేమైనా నాకు ఇంకా దేవుడు తోడిండులాగానే మీరు అందరూ ప్రార్థన చేయండి. నేను మీకోసం ప్రార్థిస్తా. నాకు ఇంకా ధైర్యం రావట్లేదు, చాలా సాక్ష్యం చెప్పాలి. నేను హైదరాబాద్కు రావడము, అన్న పరిచయం అవ్వడం చాలా పెద్ద సాక్ష్యం. నేను ఎన్నో ఇబ్బందుల నుంచి వచ్చాను. మరి అన్ననే నా యొక్క ఇబ్బందులన్నీ తీర్చాడు, ఆర్థికంగా ఏదైనా దేవుడు మరి అన్నలో ఉండి నన్ను ఈ విధంగా ఉంచినందుకు మరి అన్నకు ఒకసారి నా యొక్క నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.